సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గురువారం మనకి బుధవారంకి సంబంధించి బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం అయితే జరిగిందనమాట. సో బుధవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటని అయితే మనం ఇప్పుడే చూడబోతూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వర్షాలు పడడానికి సంసిద్ధంగా అయితే వాతావరణం అనుకూలిస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా మేఘావృతం అయితే వాతావరణం అయితే ఉంటూ ఉంది. ఈ నేపథ్యంలో చెదురుమదురు చిరుజల్లు కూడా పడుతూ ఉన్నాయి. ఇదే విధంగా మనకి బుధవారం నాడు కూడా కొనసాగబోతూ ఉందన్నమాట. బుధవారం నాడు కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా వర్షాలు అన్ని ప్రాంతాల్లో రాబోతున్నాయి. దాంట్లో ముఖ్యంగా ఎక్కువ మనకి ఎక్కడ పడతాయంటే కృష్ణా జిల్లా, గుంటూరు ఈ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి అర్థమవుతుంది. మిగిలిన ప్రాంతాల్లో చిరుజల్లు పడతాయి. అయితే రాయలసీమలో కొంచెం తక్కువ మొత్తంలో అయితే ఉంటాయన్నమాట. రాయలసీమలో అక్కడక్కడ చెదురుమదురుగా చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. పెద్దగా వర్షాలు పడే అవకాశం అయితే అంటే పెద్ద వర్షాలు భారీ వర్షాలు వచ్చే అవకాశాలు అయితే లేవు. అయితే కృష్ణా గుంటూరులో మాత్రం కొద్దిగా భారీగానే వర్షం పడే అవకాశాలు అయితే ఉన్నాయి. దాంతోపాటు ఉత్తరాంధ్రలో చిరుజల్లు పడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇది మనకి బుధవారం అయితే ఉండే వాతావరణ సమాచారానికి సంబంధించి తాజా అప్డేటు. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.